నాన్న ఎందుకో వెనకబడ్డాడు. నిజంగానే నా లైఫ్లో మా నాన్న అందరికంటే వెనకబడిపోయాడు. ఎవరికైనా పెళ్లికి ముందు నాన్నతో మంచి బాండింగ్ ఉంటది, పెళ్ళయ్యాక కాస్త తగ్గుతది. బట్ నాకు మాత్రం పెళ్లికి ముందు మా నాన్నతో అంత బాండింగ్ లేదు. Because నేను మా అమ్మ నాన్న దగ్గర పెరగలేదు. ఆ బాండింగ్ క్రియేట్ అవ్వడానికి నేను అమ్మమ్మ వాళ్ళ దగ్గరే ఉన్నాను చిన్నప్పటి నుంచి. కానీ పెళ్ళయ్యాక మా నాన్నతో నాకు మంచి బాండింగ్ వచ్చింది. నేను ఎంతసేపటికి మా నాన్న అందరి నాన్నలాగా గారాబం చేయడు, స్ట్రిక్ట్ గా పెంచుతాడు, మా నాన్న అందరి నాన్నలాగా జోవియల్ గా ఉండడు, కోపంగా ఉంటాడని ఫీల్ అయ్యేదాన్ని. కానీ అది మా లైఫ్ బాగుండడానికి అని ఇద్దరు ఆడపిల్లల్ని కన్న తర్వాత గానీ నాకు తెలియలేదు. ఈ 1 మినిట్ వీడియో మాట్లాడడానికి నాకు 1 అవర్ పట్టింది. ఏ మాట మాట్లాడుతున్నా ఏడుపు వచ్చేస్తుంది నాకు. ఆయన్ని నేను చాలా పాటు అర్థం చేసుకోలేకపోయాను అనే బాధ నా గుండెల్లో ఉండిపోయింది. అలాగా ఎంతసేపు మా గురించి ఆలోచించడం తప్పించి మా నుంచి మా నాన్న ఏం ఆశించడు. లైఫ్ లో ఫస్ట్ టైం మా నాన్న, దీపమ్మ నీ డబ్బులతో నాకు ఒక ఫోన్ కొనిస్తావా అని అడిగాడు. మా వారు కొనిస్తానన్నా నేను ఒప్పుకోలేదు. నా యూట్యూబ్ మనీతో నాన్న కోసం ఫోన్ కొన్నా. ఫోన్ ఎలా ఉందో కమెంట్ చేయండి తప్పకుండా.